మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న స్పెషల్ ఐటమ్స్ వచ్చేసరికి మనం 299 సేల్ రన్ చేసాం కదా, ఇంకొక వీడియో వస్తుంది 299 చెప్పాను కదా.
అవునండి.
ఈ రోజు వస్తున్న వీడియో లాస్ట్ వీడియో అండి. 299 సేల్ తో ఈ రోజు వీడియోతో లాస్ట్ వీడియో. ఇది మనకి సండే నైట్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సాటర్డే సండే, సండే కూడా మనకి ఎప్పుడు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మనం ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తూనే ఉంటాం, సాటర్డే వచ్చే దాంట్లో సండే షాప్ ఓపెన్ ఉంటుంది, కావాలంటే ఎక్స్ట్రా టైం అయినా ఓవర్ వర్క్ చేస్తామనేసి. హ్యాపీగా మీరు సండే అయినా విజిట్ చేయండి. ఫుల్ శారీస్ కావాల్సిన వాళ్ళైనా, కట్ శారీస్ కావాలనుకున్నా, ఏం కావాలన్నా కూడాను హ్యాపీగా సండే రోజున షాప్ విజిట్ చేయండి.
సండే ఇంకా ఎక్కువ అమ్ముకునే వాళ్ళు వస్తే ఏంటంటే మీకు ఎక్కువ అంటే టైం మీకు పని చేయడానికి అండ్ మీకు ఫుల్ ప్లెడ్జ్గా స్టాక్ అనేది చూపించడానికి, మీతో బాండింగ్ పెరగడానికి సండే మీకు చక్కగా యూజ్ అవుతుందన్నమాట.
కలెక్షన్ కూడా దొరుకుతుంది.
అందుకని దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సండే ఇంటిమేషన్ ఇచ్చి హ్యాపీగా అయితే వచ్చేసేయండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ రోజు 299 రూపాయలు Father's Day sale last day and మంచి బంపర్ ఆఫర్తో అయితే క్లోజ్ చేస్తున్నాం అనమాట. అంటే ఈ 4 రోజులు కూడా మనం ఇచ్చిన కలెక్షన్ బెస్ట్ కలెక్షనే ఇచ్చాము. ఈ రోజు ఇంకా the best collection అయితే ఇవ్వబోతున్నాం. ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
టిష్యూలు మేడం, స్టార్టింగ్ టిష్యూతో చేస్తున్నాను.
టిష్యూలు.
టిష్యూలు, 1 గ్రాములు, బెనారస్లు, పెన్ కలంకారీలు, ఆల్ ఐటమ్స్. దీంట్లో మనకి 6 to 7 items mixed collection మొత్తం కూడా.
okay.
ఇది ఐటమ్స్ అన్ని కూడా చూడండి. మీకు ఏం కావాలో కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టండి. హోల్సేల్ వాళ్ళకైతే మళ్ళీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ప్రెసెంట్ వీడియో కాల్ కావాలన్నా కూడా హ్యాపీగా హోల్సేల్ లో చేసుకోవచ్చు.
ఓకే అండి.
వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి.
సో వీడియో కాల్ అవైలబిలిటీలో హోల్సేల్ వాళ్ళకైతే మీకైతే ఇచ్చామన్నమాట.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజు ఇదిగోండి, ఈ గ్రీన్ ఇక్కడ ఒక లైన్ ఉందండి.
శారీ మొత్తం కూడా చేంజ్ అవుతుంది, అందుకోసం నేను అలానే చూపించాను మీకు.
ఆ లైన్ కనిపిస్తుందండి.
ఇలా చూడండి,
ఎల్లో పింక్
ఐటమ్స్ మొత్తం కూడాను కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. కొన్ని మనం మొన్న మనం చూసినవి కూడా ఉంటాయి, కొన్ని డిజైన్స్.
అంటే రిపీటెడ్గా ఉంటానే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రతిదీ మన దగ్గర బల్క్ ఆఫ్ స్టాక్ ఉంటుంది కాబట్టి. Pink and blue, purple, purple మీద కాపర్ వీవింగ్ అనమాట.
నిన్న 1 గ్రామ్స్ పెట్టాం, అయిపోయినాయి కదండి. మా వాళ్ళు సర్దుతూ ఉంటాయి, అంటే మనం తీస్తూ ఉంటే తవ్వకాల్లోంచి బయటకు వస్తూ ఉన్నాయి, తవ్వకాల్లోంచి వస్తున్నాయి.
<laughs> Green red.
Video release అయిన పావు గంటకి అయిపోయినాయి అని చెప్పాం, ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి.
అవునండి, అవును. ఇంకా కొద్దిగా స్టాక్ అయితే 1 గ్రామ్, కానీ 1 గ్రామ్ కూడా 299లో వస్తుంది.
ఉంది,
ఇది కదా ఆఫర్ అంటే అసలు. పళ్ళు బ్లౌజు పక్కా contrast.
కొద్దిగా ఉన్నాయని ఇచ్చేస్తున్నామండి.
Yellow green, lemon yellow green. So one more lemon yellow green,
sales చేసుకునే వాళ్ళకు కూడా ఇది special offer అండి. ఎందుకంటే మళ్ళీ రెగ్యులర్గా ఈ ఐటమ్స్ ఈ రేట్లో రావు.
orange, Lux green. ఇవన్నీ కూడా ఏంటంటే అమ్ముకునే వాళ్ళు.
ఆడీ సేల్ ముందుగానే స్టార్ట్ అయిపోయింది అనుకోండి, ఎందుకంటే ఆషాఢ మాసం దాటిన తర్వాత ఆడీ సేల్ స్టార్ట్ చేస్తారు. మనం ముందుగానే ఆడీ సేల్ లానే ఇచ్చేస్తున్నాం.
లావెండర్ అండ్ మనకి వచ్చరికి సిల్వర్ కాంబినేషన్. చక్కగా తీసి పెట్టుకున్నారంటే ఏది అంటే ఈ రోజుకి ఈ రోజు సేల్ చేసుకోవాలి, రేపటికి పాడైపోయిద్ది అనే వస్తువు కాదు కాబట్టి మనకి చక్కగా అంటే 1 మంత్ 2 మంత్ హ్యాపీగా మీరు ఈ ఆషాఢం అంతా కూడా మంచి రేటుకు లాభాలకి సేల్ చేసుకోవచ్చు అనమాట.
పళ్ళు, శారీ, బ్లౌజ్ హ్యాపీగా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చండి.
స్కై బ్లూ కలర్.
అన్న నువ్వు పెట్టేశావు కదా మాకు రిటైల్లో ప్రాబ్లం వద్దేమో, డౌట్ ఏం లేదమ్మా, నేను ఇప్పుడు పెడతాను, మళ్ళీ ఇదే ఐటెం నా దగ్గర ఉండదు, నేను మళ్ళీ ఇంకో కలెక్షనే పెడతాను.
అవును. సో ఇవి కూడా మనకు వచ్చేసరికి మంచి చూడండి ఎంత బాగా ఇచ్చారో. Silver maroon, maroon Rama green.
అసలు డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో.
ఈ కట్ బార్డర్ స్టైల్ ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
జస్ట్ ప్రైస్ 299 ఓన్లీ అనమాట. ఇవి ఏం శారీస్ అండి?
Paithani quality madam.
Paithani quality.
పళ్ళు, Sari
Okay.
Very weightless వస్తుంది.
Golden yellow. Okay.
Designs అన్నీ కూడా మనకి డిఫరెంట్గానే ఉంటాయి.
Black, blue, red.
Colour combinations కానీ డిజైన్స్ కానీ మొత్తం కూడా డిఫరెంట్గానే వస్తాయండి. Price only for 299.
కేవలం 299 రూపాయలు మాత్రమే.
Single sari నుంచి, సింగిల్ శారీ నుంచి బల్క్గా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
ఇంకోటండి, దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ కూడా మనదే. ఇంకోటి చాలా మంది కట్ శారీస్ కానీ అంటే మొన్నటిదాకా మనం పైకి వెళ్ళొచ్చు అని చెప్పామనేసి పైకి వెళ్తే చాలా మంది తెలియదు, షాప్ ఎక్కడో తెలియదు అనేసి చాలా మంది చెప్పారు. పాపం ఇద్దరు కస్టమర్స్ పెద్దవాళ్ళు ఫోన్ చేసి చెప్పారు.
అవును, మనం
అందుకోసం అనేసి మీరు హ్యాపీగా కిందకే వచ్చేసేయండి.
కట్ శారీస్ కూడా కిందకే తీసుకొచ్చి పెడుతున్నాం అన్నమాట.
ఇక్కడి నుంచే మీకు తీసుకెళ్ళి కింద కొన్ని ఐటమ్స్ కిందకే ఉంటాయి, కొన్ని మీరు పైకి వెళ్ళి చూసుకోవచ్చు. మీకు బయట నుంచి వెళ్ళాల్సిన ఎంట్రీ ఏం లేదండి, లోపల నుంచి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
ఇదిగోండి, ఇలానే మనకి పై మెట్లు ఉంటాయి కాబట్టి మీరు పైకి వెళ్ళి ఓ ఎత్తుక్కొని అవసరం లేదు, కింద నుంచి మేమే తీసుకెళ్తాము. పెద్దవాళ్ళకి ఎక్కలేని వాళ్ళకి చక్కగా కిందే కట్ శారీస్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఏంటంటే చక్కగా మీకు వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తున్నారు అనమాట. అటు కట్ శారీస్కి ఇటు ఫుల్ శారీస్కి రెండింటికి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నారు.
Full saris
కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, కస్టమర్ ఇబ్బంది పడకూడదన్నదే మాది ఉద్దేశం అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఆదివారం కూడా అందుకే ఎన్నోసార్లు చెప్పాము, స్టాఫ్ కూడా ఎక్కువ ఉంటారు, ఎక్కువ వర్క్ చేయడానికి కూడా మేము రెడీగా ఉంటామని. ఇప్పుడు కాదండి, డే 1 నుంచే చెప్తున్నాం ఈ మాట అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ మనకి ఎల్లో అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషను, అలానే మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ అనమాట.
same colour
Same colour same sari.
pics తీసేవాళ్ళు మనకి కొంచెం స్క్రీన్ షాట్స్ క్లారిటీగా పెట్టండి. అలానే వీటిలో మనకి కొన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి, ఏదైనా చిన్న చితక misprint are weaving defect ఉండొచ్చు, కొన్ని ఫ్రెష్ శారీసే ఉంటాయి.
Navy blue red checks. ఈ చెక్స్లు చాలా వచ్చినాయండి, ఒకటి తీద్దామండి ఏదైనా కూడా.
చేద్దాం.
నావీ బ్లూ రెడ్ వచ్చింది, రెడ్ గ్రీన్ వచ్చింది, ఎల్లో గ్రీన్ వచ్చింది. పళ్ళులు బ్లౌజులు ఎలా వస్తాయనేది ఒకసారి చూపిద్దాము. బిగ్ బార్డర్ కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
పళ్ళు బ్లౌజ్ పక్కా క్వైట్ కాంట్రాస్ట్ వచ్చిందండి.
అసలు డిజైన్స్ ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో.
సో రియల్లీ నైస్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి pink and orange colour combination.
Offer అనేది కంటిన్యూలోనే ఉందండి. మీరు కనుక 9 తీసుకున్నారంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
మర్చిపోయామండి చెప్పడం, కానీ ఇది నేను స్క్రోల్ చేస్తానండి. ఎనీ 9 శారీస్ మీరు తీసుకుంటే మాత్రం మీకు వచ్చేసరికి ఆర్టీసీకి free transport all over India.
స్క్రోలింగ్లో వస్తూనే ఉంటుంది.
ఇదైతే గమనించండి. థిక్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి బుటా డిజైన్, పైన కింద ఈక్వల్ రేషియోలో బార్డర్ ఉంటుంది. బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషను. పైతానీస్ కూడా మనకి కట్ బార్డర్ స్టైల్లో చూడండి. మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ సిల్వర్లో ఉంది, అలానే చీకులో ఉందన్నమాట. చిలకపచ్చ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్.
డిజైన్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్గానే వస్తూనే ఉంటాయి.
Navy blue, బ్లూలు కూడా ఏమన్నా ఒకటి ఓపెన్ చేద్దామండి. చాలా ఉన్నాయి జెరీలు, అసలు ఎలా ఉంటాయి ఏంటనేది పళ్ళు బ్లౌజ్ కొత్తగా చూసే వాళ్ళకి అర్థమైద్ది.
పళ్ళు, బ్లౌజ్ దీనికి రన్నింగే వస్తుంది మేడం.
ఓకే అండి.
డిజైన్ ఇలా ఉంటుంది, హెవీ డిజైన్ వస్తుంది.
జస్ట్ ప్రైస్ 299 ఓన్లీ అనమాట. Golden colour,
ఇంకా డిజైన్స్ ఎంత డిఫరెంట్గా వస్తున్నాయో.
blue shade. So మంచి గ్రీన్ అండి, చిలకపచ్చి గ్రీను, ఎల్లో అండ్ మనకు వచ్చరికి పింక్ అనమాట. సిల్వర్ బుట్ట, గోల్డ్ బుట్ట రెండు వచ్చింది. Just 5 minutes sari.
colour Combinations designs కూడా అన్నీ కూడా డిఫరెంట్గానే ఉంటాయండి.
సో మనకి పింక్ బ్లూ, అలానే మనకి బ్లూ పింక్ అనమాట. సారీ అంతా కూడా జెరీ వస్తుంది. సారీ అంతా కూడా మనకి చాకో సీక్వెన్స్ వస్తుంది. Red and green, silver and maroon cut border.
mixed Collection ఎక్కువ శాతం వీటిలో ఫ్రెషెస్ ఉన్నాయి. కొన్ని డిజైన్స్ మటుకి చిన్న చిత్ర ఏదైనా మిస్ప్రింట్ are weaving defect రావచ్చు.
ఈ స్టైల్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
సేమ్
పళ్ళు
పళ్ళు, రన్నింగ్ శారీ,
రన్నింగ్ మొత్తం బుటా వచ్చింది, పెద్ద బుట్టాలు చిన్న బుట్ట, బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చింది.
బ్లౌజ్,
ఇంకొంచెం బ్లౌజ్ అందామండి. జెరీ లైన్ వచ్చింది చూడండి.
శారీ.
శారీ అంతా కూడా అనమాట. Blue pink. Okay,
madam చాలా మంది కాల్స్ చేస్తున్నారు, అన్న వీడియో చూసామంటారు. వీడియోస్ మన రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. కట్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ మనం ఏదైనా ఇప్పుడు దాదాపుగా 300+ రిలీజ్ చేసి ఉంటాం రెండు కలిపి.
రెండు కలిపి పక్కా.
ఇప్పుడు మీరు వీడియో చూసామన్నా అంటే ఈ 300 వీడియోలో మీరు ఏ వీడియో చూసారనుకోవాలి కొంచెం గమనించండి.
అవును.
మీకు ఏం కావాలన్నది వీడియోలో మీరు ఏం చూసారు ఒక్క స్క్రీన్ షాట్ తీయండి, ఒక ఫోటో తీసి మీరు నాకు చెప్తే అది నా ఐటమ్ ఉందా లేదా నేను చెప్పగలను
ఆ కలెక్షన్ బట్టి మనకే అర్థమైద్ది అది ఏ వీడియో, ఎన్నో వీడియో, ఏ కలెక్షన్ మీరు ఎప్పుడు చూసారు, ఏ మంత్లోది, ఖచ్చితంగా మాకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట.
అని ఒక ఐడియా ఉంటుంది. లేదు మీకు స్క్రీన్ షాట్ తీయడం తెలియదు, కింద ఇన్ఫర్మేషన్లో ఉంటుంది చూడండి అది ఎప్పుడు రిలీజ్ అయింది అనేసి.
పర్పుల్, గ్రీను.
కనీసం అదన్నా చెబితే దాన్ని బట్టన్నా మేము ట్రై చేస్తాము.
అవునవును.
Red green, navy blue and మనకి గోల్డ్ జెరీ బార్డర్ విత్ మనకి వచ్చరికి బుటాస్ అన్ని మ్యాంగో బుటాస్. అండ్ వైన్ అండ్ మనకి వచ్చరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో అండ్ మనకి గ్రీన్ అనేది ఆల్మోస్ట్ ఒక 10 పీసెస్ చూసాము. నావీ బ్లూ అండ్ రెడ్ అనమాట. ఇది మనకి షుబూరి కదండి, ఇది మనకి ప్లెయిన్ వచ్చింది, జెరీలో ఒకటి షుబూరీస్ కూడా వచ్చినాయి. అలానే green colour, pink, maroon and మనకి వచ్చరికి సిల్వర్ చీకు షేడ్ అనమాట. చీకు విత్ మనకి వచ్చరికి మెరూన్ షేడ్ అనమాట. Pink and blue, pink and మనకి emerald green, thick navy blue, pink with మనకి వచ్చరికి purple,
డిజైన్స్ కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్గా ఉన్నాయి.
Lux green with cut borders style బాగుందండి. Tissue blue and red colour same, ఇంకో పీసు.
same colour కాకపోతే డిజైన్ చేంజ్.
అవునవును, బుట్టా చేంజ్.
చిన్న గ్రీన్, ఇది ఇంకొక బుట్ట.
జస్ట్ ప్రైస్ ఇవన్నీ కూడా కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే అనమాట.
ఇంకా కలెక్షన్ చిన్న బ్రేక్ ఇస్తే మళ్ళీ లైన్లోకి వచ్చేస్తాం.
చిటికలో వస్తారనమాట. ఓకే, మనకి పెన్ కలంకారీ డిజిటల్ బార్డర్స్ అనమాట.
ఈ ఒక్క ఐటము మనకి బాక్స్ ఐటమ్ అండి. ఇది మొన్న కూడా మనం వీడియోలో అప్పటికప్పుడు పార్సిల్ వచ్చిందని ఓపెన్ చేసాం కదా, ఇంకొక పార్సిల్ వచ్చిందండి, అందుకోసమనే ఇప్పుడు ఇస్తున్నాను. దీంట్లో మనకి ఇంకా లిమిటెడ్ డిజైన్సే ఉన్నాయి. ఇది లాస్ట్ పార్సల్, ఇంకో పార్సిల్ వచ్చి దాని అవకాశం కూడా లేదు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో పార్సిల్స్ నా దగ్గరికి లేవు, sold out.
okay,
Last parcel ఇదిగోండి పళ్ళు,
పళ్ళు,
ఇదిగోండి బ్లౌజ్, రన్నింగ్ శారీ.
బ్లౌజ్ అనమాట, రన్నింగ్ శారీ.
ఎందుకంటే అది ఎలా వస్తుందని డౌట్ లేకుండా ఒక్క చీర నేను మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నాను.
షూర్ అండి.
ఇలా చూడండి, డిజైన్స్ అనేవి
శైలు లాస్ట్ క్లిప్పింగ్ శైలు, జస్ట్ 2 మినిట్స్.
డిఫరెంట్గానే ఉంటాయి,
అమ్మో వద్దు శైలు, ఇంటికి వెళ్ళి వంట చేయాలి వచ్చేసాను.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గానే ఉంటాయి.
ఇంటికి వెళ్ళి వంట చేయాలి వచ్చేసేసాను.
ప్రతి డిజైన్లో కూడా కలర్స్ వస్తాయి, 3 to 4 colours అనేవి.
Okay, maroon honey colour, navy blue green, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్. కొంచెం డిజైన్స్ కొత్తగా అనిపిస్తుంది అండి. ఇది కూడా ఓపెన్ చేద్దామండి, నావీ బ్లూ గ్రీన్. ఓకే చూడండి, మనకి వచ్చరికి ఇలా మనకి హెవీగా ఉంటుంది అనమాట బిగ్ బార్డర్తో. అలానే మనకి చాక్లెట్ విత్ మనకి blue shade,
Designs colour combinations excellent వస్తాయి. ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు మీరు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అనేది సేమ్ ప్రైజే పడుతుంది.
బ్లాక్ అండ్ మనకి వచ్చరికి రెడ్డిష్ షేడ్ అనమాట.
Last design,
navy blue and మనకి మస్టర్డ్ ఆరెంజ్,
ఈ డిజైన్ కూడా మనకి 4 కలర్స్ వస్తాయి.
చాక్లెట్ అండ్ మనకి వచ్చరికి పింక్ కలర్. ఈసారి కొత్త కొత్తగా ఉన్నాయి అన్నీ కూడా ఫ్రెష్ బేల్ అనమాట. మెహందీ అండ్ మనకి వచ్చరికి డార్క్ బ్రిక్ రెడ్.
Wine and green pen Kalamkari digitals. మనం ఒకప్పుడు మనం పెట్టిన ప్రైస్ వేరు, ఇప్పుడు మనం పెట్టే ప్రైస్ వేరండి.
399 అండి స్టార్టింగ్ మనం పెట్టింది 399.
399.
మనం ఎక్కువ పాలసీస్ కొన్నాం కాబట్టి మనకి తగ్గింది, మనము తగ్గించేసాం.
ఇప్పుడు
ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 299.
కేవలం 299 రూపాయలు మాత్రమే.
Blouse, running sari.
అది కూడా ఈ Offer ఈ రోజుతో లాస్ట్ అనమాట. సండే వరకు ఉంటుంది.
Saturday సండేతో క్లోజ్ అండి.
మండే నుంచి
సండే రోజున హ్యాపీగా మీరు హోల్సేల్ వాళ్ళ రిటైల్ వాళ్ళని లేదు, ఏ టైంలో అయినా సరే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీ కొత్త కలెక్షన్స్ అనేవి ఇంకా ఉంటాయి, ఇంకా వస్తూనే ఉంటాయి. కొంతమంది డౌట్ అంటే అన్న 299 సేల్ పెట్టారు కదా, ఓన్లీ ఎక్కువ ఐటమే ఉంటుందా? నో డౌట్ అండి. మన దగ్గర కాటన్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, అలానే టాప్స్ ఉంటాయి, కాటన్ టాప్స్ ఉంటాయి, రియాన్ టాప్స్ ఉంటాయి, కట్ శారీస్లో రకరకాల కలెక్షన్ ఉంటుందండి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా ఎన్ని కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు. సింగిల్ టు క్వాంటిటీ చాయిస్ మీది, మీకు ఎలా కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలి మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీ కొత్త కలెక్షన్స్ నెక్స్ట్ వీడియో దాదాపుగా అరేంజ్ చేస్తాను. ఓకే, thank you madam. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.
Thank you, thank you so much అండి.